నమస్తే, ఎస్ఆర్ సెవెన్ టీవీకి స్వాగతం. నా పేరు షబానా. అన్నమయ్య జిల్లా మదనపల్లి నియోజకవర్గం శ్రీ దశ మహావిద్యా సమేత మహారాజా శ్యామల చండీ హోమంలో పాల్గొన్న తెలుగుదేశం పార్టీ రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. సోమవారం రోజు ఉదయం మదనపల్లి నియోజకవర్గం టౌన్లో గల ఎన్వీఆర్ కళ్యాణ మండపంలో శ్రీ కట్టా దొరస్వామి నాయుడు గారి ఆధ్వర్యంలో జరిగిన దార్శనికుడు, తెలుగు జాతి సంపద అయిన మన చంద్రబాబు నాయుడు గారు మళ్లీ ముఖ్యమంత్రి కావాలని శ్రీ దశ మహావిద్యా సమేత మహారాజా శ్యామల చండీ హోమం ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న రాజంపేట పార్లమెంట్ అభ్యర్థి శ్రీ సుగవాసి బాలసుబ్రహ్మణ్యం గారు. ఈ కార్యక్రమంలో అన్నమయ్య జిల్లా టీడీపీ నాయకులు శ్రీ షాజహాన్ బాషా గారు, ఎక్స్ ఎమ్మెల్యే టీడీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. రిపోర్టింగ్ బై అన్నమయ్య జిల్లా ఇన్ఛార్జ్.
అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః.
అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్రయంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్ని కాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్ మహాదేవాయ నమో నమః.
ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమ శివ ధాత్రి స్వాహ స్వధ నమోస్తుతే మహాపూర్ణాహుతి మధ్యే మంగళకర ఆహుతిం సమర్పయామి నమః స్వాహ.
ఓం జయంతి మంగళాకాళి భద్రకాళి కపాలిని దుర్గా క్షమ శివ ధాత్రి స్వాహ స్వధ నమోస్తుతే. మహాపూర్ణాహుతి మధ్యే మంగళకర ఆహుతిం సమర్పయామి.
ఓం వేదావి భూయాసం నోం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం త్రయంబకం యజామహే సుగంధిం. ఎవరెవరైతే పూర్ణాహుతి సమయంలో యజ్ఞం సమయం వస్తారో మన రాష్ట్రానికి మొత్తానికి కూడా ఆయనే మండలంలో ప్రత్యేకంగా ఎప్పదులు కొలగాలి మరియు రకమైన పారిశ్యామలంగా సంధానం ఎంత రూపంగా యొక్క అంశ ధ్వజాలు అందరూ కూడా చప్పట్లు కొట్టండి. మరియు ఇప్పుడు యజ్ఞాన్వితమైన యజ్ఞానికి వచ్చే వ్యక్తి ఒక ఈ యొక్క తెలుసుగా భస్మధారణ చేసుకుని సహాయ లభిస్తూ వాళ్ళని సాక్షాత్గా ఇంద్రుడితోనే మనం కొలవాలి. కాబట్టి అటువంటి వ్యక్తి మాటల్లో ప్రత్యేకంగా ఒక చిన్న శ్లోకంతో ప్రారంభిస్తారు.
అందరికీ నమస్కారం. మన రాష్ట్రాన్ని అంతరం స్వామి నాయుడు మన పూజ్యులు కంచి నుంచి విచ్చేసిన స్వామి గారు, ఇక్కడ ప్రజలు పటు అందరూ అందులో మన తెలుగుదేశం మన చంద్రబాబు ముఖ్యమంత్రి రాష్ట్రాన్ని చేసుకోవాలని చేపట్టిన లో నేను నాకు ఎంత అదృష్టమని మీ అందరికీ మన అందరికీ మంచిగా సంకల్పం ఏర్పా ఈ ఏర్పాటు మన ప్రత్యేకంగా అభినందిస్తూ గారి కృపకు అందరూ పాత్రులై ఈ స్వీకరించి మన రాష్ట్రం తరిమివేసి ఆహ్వాని అందరినీ.
విశాఖపట్నంలో వేంచేసి ఉన్న మేము పీఠంలో ప్రత్యక్షమల అమ్మవారు పుట్టింది. అక్కడ విశాఖపట్నం వేంచేసి పీఠం అమ్మవారి నిర్మాణంతో అడుగు పెట్టిన ఏదైతే రుద్రుణ్యో వారికి జనంగా పీఠం నుంచి చేశాం.